ప్రేమానే పరీక్ష రాసి వేచి ఉన్న విద్యార్థిని. ఏంటి పాట పాడుతున్నానని ఆశ్చర్యంగా చూస్తున్నారా? ఏం లేదండి, మీకు ఈరోజు ఒక స్పెషల్ ట్రీని చూపించబోతున్నాను. నేను చూపించబోయే స్పెషల్ ట్రీ ఇదేనండి. ఈ ట్రీకి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఇది చాలా స్పెషల్. అయితే అందరికీ కాదు, ప్రేమికులకు మాత్రమే ఇది ఓ మధుర జ్ఞాపకం. ఎందరో ప్రేమ పక్షులకు ఈ చెట్టు నీడగా నిలిచింది. ఎందరికో జ్ఞాపకాలను కూడా గుర్తుగా నిలిచింది. కరీంనగర్లో ఈ చెట్టును LoveTree అంటారు. అదేవిధంగా ValentinesDay tree అని కూడా పిలుస్తారు. దీని ఆకారం చూడండి ఒకసారి, చాలా అంటే మిగతా ట్రీల మిగతా ట్రీలతో పోలిస్తే చాలా భిన్నంగా ఉంటుంది. అందుకేనేమో ఈ ప్రేమికులకు చాలా బాగా నచ్చింది. ఈ చెట్టుకు Valentine Tree అని పేరెందుకు వచ్చిందంటే దాని వెనుక కొన్ని ఆసక్తికర సంఘటనలు ఉన్నాయి. ఈ చెట్టు Karimnagar నడిబొడ్డున ఉండడం, చెట్టు చుట్టూ park, girls hostel, boys hostels ఉండడం ఒక ఎత్తైతే, Karimnagar చుట్టుపక్కల ప్రాంతాల నుండి కాలేజీలకు, వివిధ ఉద్యోగాల నిమిత్తం నగరానికి వచ్చే యువతీ యువకులు ఈ చెట్టు వద్దే దిగి ఇక్కడి నుండే వారి వారి గ్రామాలకు వెళ్తుంటారు. సో క్యాజువల్గానే ఈ చెట్టు ప్రేమికులకు అడ్డాగా మారింది. సాయంకాలం అయితే చాలు, ఒకప్పుడు ప్రేమ జంటలు ఈ చెట్టు కింద కూర్చొని కబుర్లు చెప్పుకునేవారు. అలా కాలక్రమేణా ఈ చెట్టును LoveTree, Valentine Tree అని పిలవడం స్టార్ట్ చేశారు. ఇది ఈ చెట్టు కథ. ఫిబ్రవరి ఫోర్టీన్త్ కాబట్టి అందరికీ ఈ ట్రీని మీకు పరిచయం చేస్తున్నాను. ఒకసారి ఈ ట్రీ మీరు చూడాలనుకుంటే అది ఎక్కడుందో విషయాన్ని కూడా మీకు చెప్తాను. Karimnagar నడిబొడ్డున గీతా భవన్ ఉంటుంది. గీతా భవన్ పక్కనే సర్కస్ గ్రౌండ్ ఉంటుంది. ఇప్పుడు దానికి పూలే మైదానం అని కూడా పిలుస్తారు. దాని పక్కనే మైత్రి రెస్టారెంట్ ఉంటుంది. దాని పక్కనే ఒక మూల మీద ఈ చెట్టు ఉంటుంది. ఎవరైనా చూడాలనుకునేవారు ఇక్కడికి డైరెక్ట్ నేరుగా గీతా భవన్ నుండి ఈ సర్కస్ గ్రౌండ్ పక్క నుండి మైత్రి రెస్టారెంట్ పక్క నుండి ఈ చెట్టు కాడికి రావచ్చు. ఈ చెట్టు కింద కూర్చొని వారి మనసులోని మాటలను చెప్పుకొని లవ్ చేసుకున్న వారు చాలామంది లవ్ మ్యారేజ్ కూడా చేసుకున్నారు. అలా లవ్ చేసుకొని మ్యారేజ్ చేసుకున్న ఒక జంటను కూడా మీకు పరిచయం చేపిస్తాను, వారితో మీకు మాట్లాడిస్తాను, మీరే చూడండి.
నా పేరు అంజలి. నేను ఇక్కడ జాబ్ చేసేదాన్ని. జాబ్ చేసి ఇంటికి వెళ్ళేటప్పుడు మేమిద్దరం ఇక్కడే కలుసుకునే వాళ్ళం.
లవర్స్ది గుర్తుంటుంది కదా అట్లా అని చెప్పి ఇవాళ అని చెప్పి మా వాళ్ళని ఇటు తీసుకొచ్చి పార్క్కి వెళ్దాం అన్నాక వచ్చిన.